హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. రెసిపీ ఏంటంటే తెలంగాణ స్టైల్లో మురుకులు చాలా కరకరలాడుతూ క్రిస్పీగా ఎలా వస్తాయో చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ అయితే ఈరోజు ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను బియ్యం పిండి మినపప్పు కాంబినేషన్తో అయితే చేస్తున్నాను. 3 కప్పుల బియ్యం అయితే తీసుకొని 3 కప్పుల బియ్యానికి 1 కప్పు మినప్పప్పు, అంటే 3 వంతుల బియ్యానికి 1 కప్పు మినప్పప్పు అయితే తీసుకుంటున్నాను. ఈ ప్రాసెస్లో చేయడం వల్ల మురుకులు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. సో ఇవైతే మనం ఇలా కలిపేసుకొని పిండి గిన్నె దగ్గర అయితే ఆడించుకోవాలి, మెత్తగా అయితే పిండి చేసుకోవాలి. సో ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. సో ఇక్కడ పిండి అయితే రెడీ అయిపోయింది. పిండిలోకి మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలో చూసేద్దామండి. ఇక్కడ నేను కేజీ బియ్యం పిండికి 100 గ్రామ్స్ నువ్వులు అయితే తీసుకుంటున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ వాము, 4 టేబుల్ స్పూన్స్ జీరా, 2 టేబుల్ స్పూన్స్ కారం. మీ స్పైసీనెస్ తగ్గట్టు కారం మీరు యాడ్ చేసుకోండి. ఇక్కడ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను కేజీ పిండికి 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే పిండి కలిపేటప్పుడు ఏంటంటే మనం వేడి వేడి ఆయిల్ అయితే యూస్ చేస్తే మనకు మురుకులు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను వేడి ఆయిల్తో అయితే పిండి అయితే కలుపుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో నెయ్యి కూడా వాడుకోవచ్చు. ఇలా చేయడం వలన టేస్ట్ అండ్ చాలా క్రిస్పీగా వస్తాయండి. సో ఇక్కడ వాటర్ అనేది ఆప్షనల్ అండి. వేడి వాటర్తో కలుపుకోవచ్చు, కూల్ వాటర్తో కూడా పిండి కలుపుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ కనుక వేడి ఆయిల్ వేయకపోతే మనం హాట్ వాటర్ అనేది యూజ్ చేయాలి. ఇక్కడ మనం హాట్ ఆయిల్ అప్లై చేసాం కాబట్టి మనం కూల్ వాటర్తో అయితే నేను పిండిని కలుపుకుంటున్నాను. పిండి అనేది మనకు చాలా కొంచెం లూజ్గా ఉండాలండి. చపాతీ పిండి కన్నా ఇంకొంచెం లూజ్గా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్న కన్సిస్టెన్సీలో అయితే మనం పిండి అయితే కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ మురుకుల పావుకి ఆయిల్ అయితే అప్లై చేసుకుంటే మనం ప్రెస్ చేసేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఆయిల్ కనుక అప్లై చేయకపోతే మనం ప్రెస్ చేసేటప్పుడు కొంచెం హార్డ్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇక్కడ నేను మురుకుల పావుకి ఆయిల్ అయితే యాడ్ చేసినాను. ఈ ఆయిల్ బ్రష్ ఏంటంటే నేను మీషోలో తీసుకున్నానండి. బాటిల్తో పాటు బ్రష్ కూడా వచ్చింది. జస్ట్ 130 రూపీస్కి నాకు అది వచ్చింది. సో నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి.
సో ఇక్కడ నేను అప్లై చేసిన మురుకుల పావులోకి అయితే పిండిని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ మీకు కావాల్సిన స్టైల్లో అయితే మీరు వేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా అయితే ఆయిల్లో వేస్తున్నాను. మీరు ఒకవేళ స్టార్టింగ్ అయితే చేస్తున్న వాళ్ళకి ఏంటంటే చిల్లుల గంట పైన వేసి కూడా మనం ఆయిల్లో వేసుకోవచ్చు. సో ఈ మురుకులు శనగపప్పు కన్నా మినప్పప్పు చాలా హెల్దీ అండ్ టేస్టీగా కూడా ఉంటాయండి. సో మనకు టూ సైడ్స్ కొంచెం కాలిన తర్వాత ఇంకా క్రిస్పీ అయిన తర్వాత ఇంకా బయటికి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి. చాలా సింపుల్గా చూసారు కదా, సింపుల్ వేలో అయితే మనకు తెలంగాణ స్టైల్లో మురుకులు అయితే ప్రిపేర్ అయిపోయాయి. సో ఈ స్టైల్లో అయితే ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీలో ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. Thanks for watching. Keep smiling. Bye.